Welcome to JR media. Srikakulam జిల్లా పలాస కోసంగిపురం జంక్షన్ సమీపంలోని బొడ్డపాడు రెవెన్యూ పరిధిలో సాగు భూముల అంశం ఉద్రిక్తతకు దారితీసింది. బొడ్డపాడుకు చెందిన చిన్న సన్నకారు రైతులు తాము సాగు చేస్తున్న డిపట్టా భూములను తమకే అప్పగించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. బొడ్డపాడు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 67లో ఉన్న భూములను వెంటనే రైతులకు అప్పగించాలని వారు కోరారు. ఈ సందర్భంగా రైతులు త్రిలోచనరావు, ఈశ్వరరావు, మద్దిల రామారావు మీడియాతో మాట్లాడుతూ కొంతమంది భూ ఆక్రమణదారులు తప్పుడు పత్రాలు సృష్టించి రెవెన్యూ అధికారుల అండదండలతో తమ సాగులో ఉన్న భూములను కాజేస్తున్నారని చెప్పారు.
80 రూపాయలు సాదా మీల్ 80 రూపాయలు, చాప్ మీల్ 80 రూపాయలు, చాప్ మీల్ 80 రూపాయలు.
పేదల భూములపై దురాక్రమదారులను అరికట్టాలి. పేదల భూములు కబ్జా కాకుండా ప్రభుత్వం కాపాడాలి. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. పోరాడదాం భూ కబ్జాలకు వ్యతిరేకంగా, పోరాడదాం భూ కబ్జాలకు వ్యతిరేకంగా. బొడ్డపాడుకే చెందాలి. బొడ్డపాడు భూములు బొడ్డపాడుకే చెందాలి. భూ కబ్జాలు అరికట్టాలి. భూ కబ్జాలు అరికట్టాలి. బొడ్డపాడు సర్వే నంబర్ 67లో కేటాయించినటువంటి 80 సెంట్ల భూమిని బొడ్డపాడు గుడికి కేటాయించాలి, కేటాయించాలి. బొడ్డపాడు భూములు బొడ్డపాడు ప్రజలకే చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు దురాక్రమణకు గురి కాకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలి.
నేను ఎక్స్ సర్పంచ్. మాకు ఏంటంటే మెండు ఫారెస్ట్ మీద బొడ్డపాడు గ్రామం ఇటు మెండు ఫారెస్ట్ మీద మాకు డిస్ట్రిబ్యూషన్ ఉండేది. అది తర్వాత మాకేంటంటే ఈ భూమి అంతా మా రైతులు అనేది సాగులో ఉన్నది అప్పటికే. కానీ ఎవరికి కొంతమంది పట్టాలు ఉన్నాయి, కొంతమంది పట్టాలు లేవు. పట్టాలు ఉన్నవాడికి ఇది లేకుండా దీన్ని మేమేం 2018లో మేము ఏం చేసాం, 17లో మేము జన్మభూమి కార్యక్రమాల్లోనే మేము పెట్టిన తర్వాత కలెక్టర్ గారితో పెట్టిన తర్వాత కలెక్టర్ గారి నుండి మాకు టాస్క్ ఫోర్స్ నుండి ఇద్దరు విఆర్ఓ అంటే సర్వేర్లు వేశారండి. ఆ సర్వేల ప్రకారం మేము రైతులందరూ ఒక ఒప్పందంకి వచ్చాము. రైతుకి ఎక్కడైతే భూమి ఉందో, సాగులో ఉన్న భూమి ఉందో, ఆ రైతు ఆ భూమి మీద నిలబడితే వాడికి మేము పట్టా చేస్తామని ఆ ఉద్దేశంతో దీన్ని పట్టా చేయడం అంటే సర్వే చేయించడానికి చేశాం సార్. ఆ సర్వేలోన మొత్తం లిస్టు మా దగ్గర ఉంది, సర్వే లిస్టు. ఆ లిస్టులో ఈయన ఇప్పుడు ఎవరైతే ఉన్నారో రమణ కానీ ఈయన కానీ, ఆవిడ పేరాడ తిలక్ మాత్రం 3 ఎకరాల 80 సెంట్ల ఆ రోజు ఉంది, ఈ రోజుకి ఆయనకి మేమేం కాదంటాం లేదు. కానీ ఇప్పుడు ఆయనకి మా భూమి, మా గ్రామానికి మేము కొంచెం కేటాయించుకున్న భూమి ఉండాలని మా గుడి కోసమని మేము కేటాయించిన భూమిని ఈరోజు ఆ 5 ఎకరాలు చేసుకున్నారు. దీన్ని మేము మా గ్రామ భూమి మాకు ఇవ్వాలని. అలాగే ఇక్కడ ఉన్న రైతులు కూడా అందరూ కూడా చిన్న చిన్న రైతులు ఒక 10 సెంట్లు 5 సెంట్లు ఇల్లు స్థలాలు ఉండి మన అప్పుడు కొనుక్కున్నారు, వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయాలని మేము ఆ డిమాండ్ అంతే, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. కానీ ఈ దొంగ సర్టిఫికేట్ చేసి అంటే మేము ప్రభుత్వం భూముల్ని ఇలా ఒక్కొక్కరు సర్టిఫై చేసుకుని చేస్తే ఉన్న వాస్తవాలు మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఈ రికార్డులు కలెక్టర్ ముందు పెట్టడానికి మేము వేళ సిద్ధంగా ఇక్కడ ఉండడానికి రావడానికి అయింది జరిగింది. ఫిర్యాదు చేసాం. ఫిర్యాదు ప్రకారం ఇప్పుడు కలెక్టర్ గారు వస్తారని మేము ఇక్కడ ఉన్నాం.
పేరు బి సింహాద్రి, బొడ్డపాడు. మా బొడ్డపాడు రెవెన్యూలో 67 పిలో 3లో ఏంటంటే సబ్ డివిజన్ అయిన తర్వాత 67 మొత్తం 203 ఎకరాల్లో మా రైతులు గత తాతల నుండి సాగు చేసుకుంటూ ఉన్నారు. వాటికి కొద్దిమందికి పట్టాలు ఉన్నాయి, కొద్దిమందికి పట్టాలు లేవు. అయినప్పటికీ సాగు మేరకు మేము మా భూములు రికార్డు చేయండి అని అనేక సార్లు ఎంఆర్ఓ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు మేరకు మాకు ఏంటంటే ఒక టాస్క్ ఫోర్స్ బృందం వేసి ఒక ముగ్గురు సర్వేర్లకు పంపించి మా రైతులతో ఒప్పందం జరిగి మేమేంటంటే మొత్తం మా 67 నుండి 74 నుండి 72 నుండి 67 పి వరకు మొత్తం సర్వే నెంబర్లన్నీ కూడా సాగు ఎంత మేరకు అయితే రైతు ఉన్నాడో ఆ రైతు ఒప్పందంతో మా సొంత ఖర్చులతోటి ఇది సాగు చేయడం అనేది, పట్టా చేయడం అనేది, రికార్డు చేయడం అనేది జరిగింది. అది 2017లో జరిగింది. ఇప్పుడు ఏం జరిగిందంటే 2018, 19, 20 తర్వాత ఈ గవర్నమెంట్ మారిన తర్వాత ఇలాంటి తాలాస రమణ కొద్దిమంది వ్యక్తులు ఏంటంటే పేరాడ తిలక్ దగ్గర కొన్నామని చెప్పి ఆయన స్వాతంత్ర సమరయోధుడి కింద మార్చుకుంటూ మా గ్రామానికి కేటాయించిన ఎకరాలు ఒకటి 80 సెంట్లకు వచ్చినప్పటికీ ఆ 80 సెంట్లు మాకు దఖలు పడాలని మేము కోరుతున్నప్పటికీ ఈ తిలక్కు అమ్మిన భూమికి ఏంటంటే తాలాస రమణ, పెంట హరినాథ్ గారు వీళ్ళందరూ ఏంటంటే పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియా వచ్చి మా భూమిని ఇక్కడ చిన్న చిన్న రైతులైనటువంటి కొద్దిమంది ముగ్గురు నలుగురు వేహరా, కొద్దిమంది తాలాస రమణ, నీలిమ వీళ్ళందరూ ఉన్న దానికి ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మా గ్రామం తాలూకా ఆస్తి కాబట్టి మా గ్రామానికి, అలాగే మా గ్రామం నుండి ఈ గవర్నమెంట్ కాలంలో ఆ గవర్నమెంట్ కాలంలో కూడా టిడ్కోకి 22 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఎంఐజీ కోసం 153 ఎకరాలు జరిగింది, ఇవ్వడం జరిగింది.
నా పేరు తాలా ఈశ్వరరావు అండి. నేను కాశీబుగ్గ గ్రామం నాది. నేను బొడ్డపాడులో మా మిస్సెస్ పేరున ఒక 4 సెంట్లు, నా పేరున ఒక 12 సెంట్లు భూమి ఎప్పుడుండో ఉంది. దీన్ని నేను సాగు చేస్తుంటే పెంట హరినాథ్, తాలా వెంకటరమణ వచ్చేసి ఈ స్థలం నాది కాదు, మాకు ఎంఆర్ఓ ఇచ్చారు, కలెక్టర్ ఇచ్చారని డమ్మీ తాలూకా డాక్యుమెంట్స్ మ్యాప్లు చూపించి వాళ్ళు మాకు దఖలు పడిందని చెప్పి నా మీద జేసీబీతో కుమ్మించడానికి ట్రై చేశారు. నేను వెంటనే కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాను, ఇంజక్షన్ ఆర్డరు. దాన్ని కూడా పోలీసుల ద్వారా, ఎంఆర్ఓ ద్వారా నాకు భయపెట్టి జడిపించి ఈ భూమి నీది కాదు, నువ్వు వెళ్తే మీకు అరెస్ట్ చేస్తాము లేదా కేసు పెడతామని చెప్పి నన్ను చాలా నానా హింసలు పెడుతున్నారు. దీని మీద నేను ఎస్పీకి పీజీఆర్ఎస్లో 2 సార్లు పెట్టాను. కలెక్టర్ గారికి రేపు సోమవారం కూడా నేను వెళ్తున్నాను. దీంతో డాక్యుమెంట్ టోటల్ వాళ్ళు చేసిన ఫాల్స్ మొత్తం ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. A to Z నేను వాళ్ళ డాక్యుమెంట్లు, నా డాక్యుమెంట్లు, నాకు ఎలాగొచ్చింది, వాళ్ళకి ఎలాగొచ్చింది, వాళ్ళు ఎంత కొన్నారు, ప్రతిదీ కూడా నా దగ్గర ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను వదలను. నాకు ఈ 16 సెంట్లు 10 సెంట్లు ఎక్కువ తక్కువ అని కాదు. గవర్నమెంట్ భూమి అంటే ఎవరికైనా ఒకటే. నా 16 సెంట్లు గవర్నమెంట్ భూమి అయినప్పుడు వాళ్ళ 5 ఎకరాలు 10 ఎకరాలు గవర్నమెంట్ భూమి కాదా? ఇది కాకుండా తాలాసు రావణ పేరున రామకృష్ణాపురంలో కూడా 4 ఎకరాల 19 సెంట్లు టీ పట్టాన్ని జిరాయితీ కింద మార్చేసి కొనుగోలు అని చెప్పి చూపిస్తున్నారు. అసలు అంటే జిరాయితీ డూ పట్టా భూములు అన్నవి ఆయనకే తగలబడడానికి కారణం ఏంటి? దీనికి ఏమైనా ఇది ఉందా, లేకపోతే నేను అతీత పురుషుడా? నాకు అర్థం కావట్లేదు. దీన్ని నాకు న్యాయం చేయవలసింది కోరుతున్నాను. ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి నేను కోరుతున్నాను.
గత 10 సంవత్సరాల నుంచి ఎక్కువైపోయింది ఏ గవర్నమెంట్ అయినప్పటికీ కూడా. ఎందుకంటే డబ్బు అధికారం ఎవడికి ఉందో అది ఖచ్చితంగా పేదోడు భూమిని ఈజీగా కొట్టేసే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే సుమారుగా 200 ఎకరాల పైచిలుకున్నటువంటి 67 పీలో అందరూ చాలా మంది పేదలు ఇందులో సాగు చేసుకుంటూ వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఆ సాగులో మిగిలిగా ఉన్నటువంటి ఉమ్మడిగా ఉన్నటువంటి ఒక 80 సెంట్ల భూమి తప్ప వాళ్ళకి రీసర్వేలో అది గ్రామది, గ్రామానది, గ్రామ గుడిది అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నప్పటికీ ఇక్కడ ప్రధానంగా ఏదైతే పెంట హరి ఉన్నారో ఇక్కడ మ్యాక్సిమం అనుకుంటే 3 ఎకరాల లోపలే వాళ్ళకు ఉన్నటువంటి రేటు. కానీ చుట్టూ ఉన్నటువంటి ఒక 5 ఎకరాల్లో ఎన్ఓసి చేసి అధికార యంత్రాంగము, డబ్బు ఇవన్నీ కలిపి మొత్తం భూమి ఒక 5 ఎకరాల పైచిలకు భూమి వాళ్ళ పేరు రికార్డ్ చేసుకుని జరిగింది. కానీ మరి పేదోడికి రక్షణ ఎక్కడ ఉంది? ఎవడు డబ్బు ఉంటే, ఎవడు అధికారం ఉంటే ఆడు భూమి పట్టుకెళ్ళిపోతే పేదోడి పరిస్థితి ఏముంది? అందుకే గ్రామపరంగా ఉమ్మడిగా దీన్ని ఖచ్చితంగా మేము కైవసం చేసుకుంటాం. అదే ఉమ్మడిగానే దీన్ని అందులో ఈ రోజు మరి కలెక్టర్ గారు, మన మేడం గారు కూడా పర్యవేక్షణ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది గ్రామానికి, అది గుడికి సంబంధించిన భూమి కాబట్టి ఖచ్చితంగా అది కేటాయించమని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇందులో కూడా చిన్న చిన్న రైతులు చిన్న చిన్న వ్యాపారం కోసం ఆ రోడ్డు పక్కన వాళ్ళు కూడా కొద్దిగా ఆక్రమించుకొని వాళ్ళు పట్టాలు పొందుతున్నారు. వాళ్ళు కూడా రక్షణ కల్పించాలి. వాళ్ళ పక్షాన్ని కూడా ఖచ్చితంగా గ్రామపరంగా యూనిట్గా వాళ్ళ పక్కన నిలబడి ఖచ్చితంగా ఈ భూమిని గెలుచుకునేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొంత ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కోరుతున్నాం.